Hey guys, welcome back to my channel. ఈరోజు మనం పాండా మార్ట్కి వచ్చేసాం. చూసారా, పాండా లేదు, మార్ట్ ఒకటే మిగిలింది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ షాప్లో చిన్న వుడెన్ స్టిక్ నుంచి పెద్ద బీరువా వరకు, చిన్న ఆకు నుంచి పెద్ద చెట్టు వరకు అన్నీ దొరుకుతాయి. ఒరిజినల్ కాదండి, ఓన్లీ ప్లాస్టిక్. అండ్ చిన్న ఫ్రేమ్ నుంచి పెద్ద వాల్ క్లాక్స్ వరకు, చిన్న చిన్న బొమ్మల నుంచి పెద్ద పెద్ద బొమ్మల వరకు, and cute cute soft toys నా సైజులో ఉండే టాయ్స్ వరకు. ఇది చూసారా ఎలా ఉందో, క్యూట్. అండ్ చిన్న స్పూన్స్ నుంచి పెద్ద పెద్ద బేసన్స్ వరకు, చిన్న చిన్న పాన్స్ నుంచి పెద్ద పెద్ద టాసింగ్ పాన్స్ వరకు. చూసారా, క్యూట్ క్యూట్ టంబ్లర్స్, టంబ్లర్స్ నుంచి పెద్ద పెద్ద వాటర్ బాటిల్స్ వరకు అన్నీ దొరుకుతాయి. అండ్ ఆల్సో ఇక్కడ చూసారా, ఇవన్నీ టూల్స్ అన్నమాట. లైక్ యూజువల్గా హార్డ్వేర్ వాళ్ళు యూజ్ చేసే టూల్స్. చిన్న చిన్న పిల్లల టోపీల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ హ్యాట్స్ వరకు. అండ్ ఇక్కడ స్లిప్పర్స్ కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంది, వింటర్ వచ్చేస్తుంది కదా. అండ్ మన పిల్లోస్ నుంచి పెద్ద పెద్ద రగ్స్ వరకు. అండ్ ఇవన్నీ కార్పెట్స్ అన్నమాట. నాకైతే ఈ బొమ్మ భలే క్యూట్ అనిపించింది. మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం, తీసుకుంటారా తీసుకోరా చూద్దాం. నేను కావాలంట దీనికి ఏమో. అండ్ ఇక్కడ చూసుకున్నట్టే చిన్న చిన్న స్టూల్స్ నుంచి పెద్ద పెద్ద చైర్స్ వరకు. ఒక మిర్రర్ కనిపించింది, ఒక చిన్న పోజ్ ఇచ్చేద్దాం. తెలుసు తెలుసు, కొంచెం ఫ్యాట్ అయినా సరే, మరి రిమైనింగ్ చూసేద్దాం పదండి. ఇక్కడ మన చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ నుంచి పెద్ద పెద్ద పెళ్లి ఫంక్షన్స్ వరకు అన్ని డెకార్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అండ్ ఇంకా మేకప్ విషయానికి వస్తే ఈ లైన్ లైన్ అంతా nail polishes, foundation, mascara, liners, powders అన్నీ దొరుకుతాయి. కానీ మాకు కావాల్సింది మాత్రం దొరకలేదు. సో మేము ఈ షాప్కి బాయ్ చెప్పేసి వేరే షాప్కి వెళ్ళిపోయాం. అదే బన్నింగ్స్ అన్నమాట. వామ్మో, ఇప్పుడు నేను ఈ షాప్ అంతా చూపించలేను కానీ చిన్న చిన్న గ్లిమ్స్ చూసేద్దాం. ఇక్కడ చూసారా, డైలైట్ సేవింగ్ అంట. మాన్యువల్ క్లాక్స్లో టైం చేంజ్ చేసుకోమని చెప్తున్నారు. ఇక్కడ అన్ని రెడీమేడ్గా దొరుకుతాయి. వాష్రూమ్స్ నుంచి కిచెన్ వరకు అన్ని రెడీమేడ్గా దొరుకుతాయి. బాబో, ఏంటి ఇన్ని కలర్స్ ఉన్నాయి, కలర్ బ్లైండ్నెస్ వచ్చేలా ఉంది. ఏదో ఈవెంట్ ఉందంట ఈ థర్స్డే, ఈస్టర్ కదా. నేను వెళ్తే రికార్డ్ చేస్తా. సో ఫైనల్లీ మాకు కావాల్సినవి కొనేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూసారా, మా హస్బెండ్ బొమ్మ కొనమంటే బస్తా కొనిచ్చారు. ఏం చేస్తాం ఇంకా. సరే మరి, see you all in the next video. Bye, tada.